Tyre okay. ఈ గ్రూపే ఇట్లా ఉంటుంది కావచ్చు సార్. కొంచెం గ్రూప్ అంతా పలిగినట్టుంది ఇక్కడ. సిల్ టైర్ లెక్కనే ఉంది కానీ door original. Single air బ్యాగే ఉంది కదా? ఎయిర్ బ్యాగ్ ఒక్కటే కారా?
ఇక్కడ ఉంది.
అదే ఒక్కటే ఉంది ఎయిర్ బ్యాగ్. బండికి లెఫ్ట్ సైడ్ ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు సార్. ఇక్కడ ఒక చిన్న గీత ఉంది. 4WD RXL. Dicky glass original sir, 2014 ఉంది. డిక్కీ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్ని సిల్ టైర్ ఉంది. డిక్కీ లోపల ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ లేదు. సంతు, బానట్ లావట్. టైర్లు okay. Door original. Four power windows ఉన్నాయి. 92,016 కిలోమీటర్ తిరిగింది సార్, ఒరిజినల్ రీడింగ్. బండికి సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది. నార్మల్ ఏసీ వస్తుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Four power windows, power steering, ABS brake ఉంది. టైర్లు కొంచెం కటింగ్ అయినట్టు కనబడుతుంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్కు గీతలు ఉన్నాయి సార్. దేనికో రాకినట్టుంది, కలర్ పోయింది. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ బంపర్తో సహా. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay. Bonnet original sir, showroom నుంచి వచ్చిన బానటే. Right side apron okay, right side chassis okay. Engine oil ఎక్కడ లీకేజ్ లేదు, ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు. ఏబిఎస్ బ్రేక్ లోపల ఉంది.
దగ్గరే ఉండు, మెల్లగానే మాట్లాడు.
ఓకే.
అది ఇక మాట్లాడితే వాయిస్ వస్తలేదు. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 2024 ఏప్రిల్ నెల 10వ తారీఖు, పదో కదా, 10వ తారీఖు బుధవారం. ఈరోజు విడేస్తున్న ఇది Renault Duster 4x4 RXL. Single air bag వచ్చి ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. నార్మల్ ఏసీ ఉంటుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, 85 PS diesel engine. 2014 10వ నెలలో తయారైంది. 2015 ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2030 ఏడో నెల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5 లక్షల, 5 లక్షలే, 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి 2024 ఐదో నెల 25 తారీఖు దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. ముంగట రెండు టైర్లు 60-70% ఉంటే వెనకాల టైర్లు 80-90% ఉన్నాయి. స్టెప్ని 100% ఉంది. బండ్లే మైనస్ అంటే ఒక ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంత ఒరిజినలే. బండికి four power windows, power steering, single air bag, Sony company music system ఉంది. ఫోర్ పవర్ విండోస్ వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ వస్తుంది. 92,016 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ టాంపరింగ్ కాదు. బానట్ నుంచి ఈ ముంగటి బంపర్ నుంచి వెనక బంపర్ వరకు ఏ పీస్ రిప్లేస్ కాలే. లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్ దగ్గర ఒక చిన్న గీత ఉంది. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కాడ రెండు మూడు గీతలు పడ్డాయి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ 2014 ఉన్నాయి. డీజిల్ బండి, 4x4 బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్. కస్టమర్ ధర 5 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. Renault Duster RXL ఇది, RXZ కూడా ఉంటుంది. ఇది RXL single air bag తోటి వచ్చింది. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. కస్టమర్ ధర 5 లక్షలు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, స్టెప్ని 100% ఉంది. బండ్ల మైనస్ అంటే కేవలం వెనక ముంగట ఒక డోర్ మాత్రమే రీప్లేస్ అయింది. కస్టమర్ షోరూమ్ నుంచి వచ్చిన సీట్ కవర్లే వాడిండు, ఇప్పటివరకైనా సీట్ కవర్లు వేయించుకోలేడు. 92,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ టాంపరింగ్ కాదు. 5 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. బండికి ఎలాంటి లోన్ లేదు. మీరు లోన్ కొత్త అంటే లోన్ కూడా వస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉన్నాయి, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు 10,000 కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా, జగిత్యాల, హైదరాబాద్ నుంచి 200 కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.